బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలా అని ఆలోచించినప్పుడు కర్రీ అవసరం లేకుండా రాగి రొట్టెని ఈజీగా చేసుకోవచ్చు. మరి రాగి పిండి వలన కలిగేటువంటి ప్రయోజనాలు తెలుసుకుంటే కంపల్సరీగా రాగి రొట్టెని తినాలి అనే భావన కలుగుతుంది. రాగి పిండిలో protein, fibre, calcium, iron, phosphorus మరియు యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. గోధుమల్లో గ్లూటిన్ అనేది ఉంటుంది. ఆ గ్లూటెన్ పడని వారికి రాగిపిండి ప్రత్యామ్నాయంగా ఉపయోగించవచ్చు. రాగిపిండిలో కాల్షియం మరియు భాస్వరం కంటెంట్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఇవి ఎముకలు మరియు దంతాలను బలోపేతం చేయడానికి సహాయపడతాయి. బోలు ఎముకల వ్యాధి ప్రమాదాన్ని కూడా తగ్గిస్తుంది. రాగిపిండిలో అధిక ఆహార ఫైబర్ కంటెంట్ క్రమం తప్పకుండా ప్రేగు కదలికలను ప్రోత్సహిస్తుంది మరియు మలబద్ధకాన్ని నివారించడంలో సహాయపడుతుంది. రాగుల తక్కువ గ్లైసెమిక్ సూచిక రక్త ప్రవాహంలోకి గ్లూకోజ్ను నెమ్మదిగా విడుదల చేయడంలో సహాయపడుతుంది. తద్వారా చక్కెర స్థాయిలను నిర్వహించడానికి సహాయపడుతుంది. రాగిపిండిలో ఇనుము చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి రక్తహీనత నివారించడానికి మరియు శక్తి స్థాయిలను పెంచడానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అంతేకాకుండా ఎక్కువ ఫైబర్ ఉండడం వలన ఎక్కువసేపు కడుపు నిండిన అనుభూతి ఉంటుంది. ఇది ఆకలిని నియంత్రించడంలో మరియు బరువును నిర్వహించడంలో సహాయపడుతుంది. దాని ఫైబర్ మరియు నియాసిన్ అనగా B3 vitamin cholesterol స్థాయిలను మెరుగుపరచడంలో సహాయపడతాయి. ఇందులో మెగ్నీషియం కూడా ఉంటుంది. ఇది రక్తపోటును నియంత్రించడంలో ఉపయోగపడుతుంది. కండరాల పెరుగుదలకు కూడా ఉపయోగపడుతుంది. ప్రోటీన్ బిల్డింగ్ బ్లాక్స్ అయినటువంటి అమైనో ఆమ్లాలు ముఖ్యంగా ఈ రాగిపిండి మనకు అందిస్తుంది. తద్వారా కండరాల పెరుగుదల మరియు మరమ్మత్తు మద్దతు ఇస్తుంది. యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు. రాగుల్లో పాలీఫెనాల్స్ వంటి యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి ఆక్సీకరణ ఒత్తిడిని ఎదుర్కోవడానికి సహాయపడతాయి. ఇన్ని ప్రయోజనాలు కలిగినటువంటి రాగి పిండిని మనము రోజువారీ ఆహారంలో భాగంగా రాగి ముద్ద లేదా రాగి సంకటి కానీ, రాగి రొట్టెగా కానీ, అంబలి కానీ ఏదో విధంగా తీసుకోవాలి.